ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 52వ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు 8 నామాలతో కీర్తించబడ్డారు. గభస్తినేమి సత్వత్సత్సింహో భూతమహేశ్వరః ఆదిదేవో మహాదేవో దేవేశో దేవభృద్గురుః. గభస్తినేమిః, గభస్తి నేమిః అను రెండు లక్షణాలతో కూడినవాడు శ్రీ మహావిష్ణువు. చీకట్లను నాశనం చేయు ప్రకాశమానుడగు శ్రీ మహావిష్ణువే గభస్థుడు. జలమును ప్రసాదించు జలదాత నేమి. అంటే ప్రకాశ వర్షముల స్వరూపమే సూర్యనారాయణుడు, ఆదిత్యుడు. ఆయనే గభస్తినేమి, ఆయనే శ్రీ మహావిష్ణువు. తం బభస్తి దీపయతీతి గభస్తి. ప్రకాశ కిరణాలతో చీకట్లను నాశనం చేయువాడు. నీయతే జలమనేనితి నేమి అంటే జలమునకు లేక వర్షకారకుడు నేమి. ఈ రెండు శబ్దములను ఒకటిగా గభస్తేన్ మయూఖాన్నయతి ప్రాపయతి గభస్తినేమి అనుటచేత మయూఖముల ద్వారా సర్వత్రా ప్రకాశమును నింపువాడగు సూర్యుడే గభస్తినేమి. మరింత వివరంగా కిరణములకు కేంద్రమైనవాడు, జ్యోతిర్మండలమందుండి సమస్త విశ్వాన్ని వెలుగులతో నింపు పరమాత్మ శ్రీ మహావిష్ణువు గభస్తినేమి. తదుపరినామం సత్వస్థ. సత్ యొక్క భావం సత్వం. సచ్చిత్ ఆనందములు పరమాత్మ శాశ్వత లక్షణములు, తత్వములు కూడా. అందులో సత్ నిత్యత్వమును అనగా నాశరహితమును, చిత్ అనగా చేతనత్వం, చైతన్యమును, ఆనందం అనుభూతిని తెలియజేస్తుంది. దానినే అస్థి భాతి ప్రియంగా సూచించారు మహర్షులు. దీని యందు శాశ్వత తత్వం సత్, దానినే తాను ప్రకాశించు పరమాత్మ సత్వస్థుడు. మరో విధంగా సత్వం అనగా బలం, శక్తి, ప్రాణం అని సమాన అర్థములు కలవు. సర్వచరాచరమందు శక్తి రూపమై విస్తరించినవాడు, ప్రాణమై సంచరించువాడు, ప్రాణముగాని శక్తిగాని తన రూపమైనవాడు పరమాత్మ సత్వస్థుడు. యాదేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత అని కదా శ్రీ దుర్గా సప్తశతి వాక్యం.
జీవులందు పరమాత్మస్థానం హృదయం. ఆ హృదయమునకు సత్వస్థానమని శాస్త్రవచనం. అట్టి హృదయగత పరమాత్మయే సత్వత్సహ సత్వస్థుడు. సత్వస్థుడగు పరమాత్మ ఎవని హృదయమందు నిలచి అనుభవాన్ని కలిగించుచున్నాడో వారే సాత్వికులు. వారి హృదయం సత్వమయం, నిర్మలం. సాత్విక హృదయములందు నివసించు సచ్చిదానంద రూపమే సత్వత్సహ. అందుకే శ్రీ మహావిష్ణువు సత్వత్సహ. తదుపరి నామం సింహ. గభస్తినేమి సత్వత్సహ సింహో. సించతి మేఘైః పృథివీం కర్మఫలైర్వా జగత్ సింహ అని సింహ శబ్దమునకు వివరణ. సూర్యుడు భూమిపై నీటిని తన ఉష్ణకిరణాలచే ఆవిరిగా మార్చి మేఘాలను ఏర్పాటు చేస్తాడు. ఆ మేఘాలు వర్షరూపంలో నీటిని భూమికి చేరుస్తాయి. ఇది మరలా మరలా జరుగు భ్రమణ క్రియ. ఈ రీతిగా జీవులు తమ తమ కర్మానుభవాన్ని అనుభవిస్తూ భూమిపై జన్మించుట మరణించుట జరుగుతోంది. పునరపి జననం పునరపి మరణం జననీ జఠరే శయనం అన్నది జనన మరణ చక్రం, విశ్వ విధానం కూడా. ఈ విధంగా జనన మరణ మధ్యకాలం ఆ జీవి యొక్క ఆయుక్కాలం. ఆయుక్కాలంలో ఈశ్వరశక్తి సర్వమునందు ప్రవర్తిస్తోంది. ఈ విధంగా జగత్తునంతయు నడిపించు ఈశ్వరశక్తియే ఆయువును అంతరించు వేళ లయమను పేర సర్వమును కబళిస్తోంది. ఈ విధంగా లయకారుడగు పరమాత్మయే సింహరూపుడు. సింహ శబ్దమును తిరిగి పలికినప్పుడు హింసగా అవుతోంది. లయమన్నది హింసకు సంకేతం. మరికొంత సూక్ష్మంగా ఆలోచిస్తే సింహం బలమునకు శక్తికి రూపంగా చెప్పుకోవచ్చు. సింహబలుడన్నది ప్రసిద్ధం. సృష్టియందు అత్యంత శక్తివంతమైనది కాలం. కాలం తిరుగులేనిది. ఆ కాలం పరమేశ్వర స్వరూపం, సమస్త కార్యకారణములకు మూలం. కావున కాలస్వరూపుడగు పరమాత్మయే సింహనామధేయుడు. తదుపరి నామం భూతమహేశ్వర. గభస్తినేమి సత్వత్సః సింహో భూతమహేశ్వర. భూతములకు మహత్తునకు ప్రభువు భూతమహేశ్వర. కార్యకారణముల సంఘాతమే సృష్టి. కంటికి కనిపించునట్టి ఈ విశ్వమంతయు కార్యరూపమైన జగత్తు.
కార్యం కర్మరూపం. కర్మాఖిలం జగత్ అన్నారు మహర్షులు. అట్టి భౌతిక జగత్తు పంచభూతముల మేళవింపుతో ఏర్పడింది. ఆకాశం, వాయువు, అగ్ని, నీరు, భూమి అన్నవి పంచభూతములు. సత్వరజతమోగుణ విశేషముచే స్థావర జంగమ ప్రపంచం ఏర్పడింది. కదలికను కలిగినవి జంగమములు, మానవ పశుపక్షాదులు. వీటినే చరములుగా పిలుస్తారు. కదలికలు లేనివి పర్వతాలు, నదీ నదములు, వృక్షములు, ఇవి స్థావరములు. వీటిలోని కదలిక గుప్తం. స్థావరములే అచరములు. ఈ రీతిగా చరాచర సృష్టి ఏర్పడిందని మహర్షుల వచనం. దీనినే భూత ప్రపంచం అంటారు. కార్యరూపంగా చెప్పబడు భూత ప్రపంచం ఏర్పడుటకు కారణంగా ఉండునదే కారణ ప్రపంచం, అదే అవ్యక్తం. భూత ప్రపంచము పంచభూత సంఘాతం. సంఘాతం అనగా వేరు చేయలేనిది. పంచభూతముల గుణములకు శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం ఇవి పంచభూతములకు కారణములు. శబ్దం అంటే ఆకాశం, స్పర్శ అంటే వాయువు, రూపం అంటే అగ్ని, రసం అంటే నీరు, గంధం అంటే భూమి. ఇవన్నీ పంచభూతముల గుణములు, పంచభూతముల కారణములు. వీటిని తన్మాత్రలు అంటారు. ఈ తన్మాత్రలకు ఆధారమైనది అహంకారం, అదే నేను అన్న చైతన్యాంశ. ఈ అహం యొక్క సంకల్పమే అహంకారం. ఈ అహంకారాన్ని మహత్తుగా నిర్వచించారు మహర్షులు. మహత్తు యొక్క జ్ఞానమే బుద్ధి, అది అవ్యక్తం. దీని సంకల్పమే అహం బహుశ్యాం ప్రజాయేమ, ఒక్కడినైన నేను అనేకం కావాలన్న సంకల్పమే ఈ కార్యజగన్నిర్మాణమునకు కారణమై ఉన్నదనుటే శృతివచనం. కార్యరూప జగత్తుకు ఆధారం ఆకాశాది పంచభూతములు. ఇక కారణ జగత్తుకు మూలం మహత్తు. పంచభూత తన్మాత్రలు 5, అహంకారం, బుద్ధి, అవ్యక్తం అను 8 అంశముల ఏకత్వమే మహత్తు. అటు కార్యరూపభూతములకు ఇటు కారణరూప మహత్తుకు ప్రభువు ఈశ్వరుడగు శ్రీ మహావిష్ణువే భూతమహేశ్వరుడు. దీనినే శంకరులు దక్షిణామూర్తి స్తోత్రంలో సర్వాత్మత్వ మహావిభూతి సహితం స్వాదీశ్వరత్వం స్వతః సిద్ధ్యేత్ తత్పునరష్టధా పరిణతం చైశ్వర్య మహమవ్యాహతం అని బోధ చేశారు. తదుపరి నామం ఆదిదేవ.
గభస్తినేమి సత్వత్సత్సింహో భూతమహేశ్వరః ఆదిదేవః. యతో వా ఇమాని భూతాని జాయంతే ఏన జాతాని జీవని యత్ప్రయంతభి సంవిశంతి తద్విజ్ఞానస్వ తత్ బ్రహ్మేతి. అజాయమానో బహుదా విజాయతే అను శృతివాక్యాన్ని అనుసరించి సర్వభూత జనన పోషణ లయములకు మూల కారణం పరమాత్మ. అంతేకాక జన్మ అంటూ లేని పరమాత్మ బహువిధ రూపనామ జగత్తుగా ప్రకాశమానం అవుచున్నాడు. ఈ భావాన్ని గమనిస్తే పరమాత్మ సమస్త సృష్టికి పూర్వమే ఉన్నాడని, అతడు జనన మరణాదులు లేని సనాతనుడుగా అనంతుడుగా తెలియవచ్చున్నాడు. ఈ రీతిగా సమస్త సృష్టికి పూర్వమే ప్రకాశించు పరమాత్మయే సర్వమునకు కారణమగుచు సర్వమునందు చైతన్యంగా ప్రకాశించుచుండు శ్రీ మహావిష్ణువు ఆదిదేవుడు. పూర్వో ఏ దేవేభ్యో జాతః అని కీర్తించబడ్డాడు. అందుకే శ్రీ మహావిష్ణువు ఆదిదేవః. తదుపరి నామం మహాదేవః. గభస్తినేమి సత్వత్సత్సింహో భూతమహేశ్వరః ఆదిదేవో మహాదేవో. దివ్యత్వ భావమే దేవః దేవుడు. ప్రకాశత్వమే ఆకారంగా ప్రకటించు జ్యోతిస్వరూపులు దేవతలు, మంత్రాధీనులు, సర్వత్రా పూజనీయులు, స్మరించదగ్గవారు. వీరిని 33 సంఖ్యగా గుర్తించాడు యాజ్ఞవల్క మహర్షి. వీరు అష్టవసువులు 8, వీరు ఇంద్రుని సహాయకులు. ఏకాదశ రుద్రులు 11, ద్వాదశాదిత్యులు 12, ఇంద్రుడు, ప్రజాపతి వీరితో కలిపి 33 మంది దేవతాగణములు. ఇక వారి పరివారంతో కలిపి 33 కోట్ల దేవతలుగా చెప్పబడ్డారు. ఈ 33 దేవతాంతర్గత ప్రకాశమానుడు అనగా ప్రకాశించు చైతన్య స్వరూపమే మహాదేవుడు. ఈ రీతిగా ఇంద్రియాతీతుడగు ప్రకాశించు చైతన్య జ్యోతియే మహాదేవ. రూపతః ఆయన మహాదేవుడు. 33 దేవతల వివరణ పురాణాలను అనుసరించి వేరువేరుగా ఉన్నను నా బుద్ధికి అందిన మేరకు వివరించ సాహసిస్తున్నా. అష్టవసువులు అంటే 8 దేవేంద్రుని శక్తిమంతమగు సహాయకులు వీరు. భారతాన్ని అనుసరించి అష్టవసువులు ఎవరంటే అనిలుడు, అనలుడు, ఆపహ, ప్రత్యూషుడు, ధర్ముడు, ప్రభాసుడు, ధ్రువ, సోముడు.
ఇక ఏకాదశ రుద్రులు అంటే 11 మంది రుద్రులు. అజపాదుడు, అహిర్బుధ్న్యుడు, త్రయంబకుడు, వృషాకపి, శంభుడు, కపాలి, దైవతుడు, హరుడు, బహురూపుడు, ఉగ్రుడు, విశ్వరూపుడు. ఏకాదశ రుద్రులకు వారి భార్యలు వరుసగా ధీ, వృత్తి, ఆశన, ఉమా, నియుత్, సర్పి, ఇలా, అంబిక, ఇలావతి, సుధా, దీక్షలు. అష్టవసువుల గురించి తెలుసుకున్నాం, ఏకాదశ రుద్రులు ఎవరో తెలుసుకున్నాం. ఇప్పుడు ద్వాదశాదిత్యులు. వీరు అదితి కశ్యపుల సంతానం. సంవత్సర కాలంలో సూర్యతాప భేదాలకు సంకేతాలే ద్వాదశాదిత్యులు. మహాభారతాన్ని అనుసరించి 12 మాసాలలో ప్రతి మాసానికి ఒక ఆదిత్యుడు అధిపతిగా ఉన్నాడు. అంటే చైత్రమాసానికి ధాత, వైశాఖ మాసానికి ఆర్యముడు, జ్యేష్ఠమాసానికి మిత్రుడు, ఆషాఢమాసానికి వరుణుడు, శ్రావణ మాసానికి ఇంద్రుడు, భాద్రపద మాసానికి వివస్వంతుడు, ఆశ్వీజ మాసానికి త్వష్ట, కార్తీక మాసానికి శ్రీ మహావిష్ణువు, margasiram మాసానికి అంశుమంతుడు, పుష్యమాసానికి భగుడు, మాఘమాసానికి పూషుడు, ఫాల్గుణ మాసానికి పర్జన్యుడు. ప్రజాపతి, ఇంద్రుడు వీళ్ళ అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాదిత్రులు, ప్రజాపతి, ఇంద్రుడు వీరందరూ కలిసి 33 దేవతలు. ఈ దేవతలను తమ తమ కార్యములందు పునరుద్ధరించుటకు, ప్రవర్తింపజేయుటకు ప్రకటితమైన చైతన్యమే శ్రీ లలితా పరమేశ్వరి. ఆమె దేవకార్య సముద్యత చిదగ్నికుండ సంభూత అని పిలువబడింది. పరమేశ్వర శక్తి ప్రకాశం కూడా. ఇక తదుపరి నామం దేవేశ. గభస్తినేమి సత్వత్సత్సింహో భూతమహేశ్వర ఆదిదేవో మహాదేవో దేవేశో. పైనామమునందు వివరించినట్టి సమస్త దేవతాగణములకు ఈశ్వరుడు ప్రభువు పరమాత్మ. ఆ పరమాత్మయే దేవేశుడు, దేవదేవుడు. సర్వదేవతలను నియమించి శాసించువాడు పరమాత్మ. శారీరక పరంగా పంచప్రాణములు అంటే 5, సప్తధాతువులు అంటే 7, ఇంద్రియములు 10, మనోవృత్తులు అనగా మనోభావం వెరసి 33 శారీరక శక్తి స్వరూపాలివి. వీటిలో తాదాత్మ్యతాభావంగా ఉండి ప్రవర్తించున్నది, ప్రేరేపించున్నది ఈశ్వర చైతన్యం. ఆ ఈశ్వర చైతన్యమే దేవేశుడు.
దీనికి ప్రమాణం మహాన్యాసం. అంతేకాక దేహో దేవాలయో ప్రోక్తః జీవో దేవ సనాతనః త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం పూజయేత్ అన్నది మహన్యాసకర్త వచనం. దేవతలతో కూడినది దేవాలయం, ఇందుండు ఆత్మయే దేవుడు, జీవభావనే అజ్ఞానం. దాని నుండి వేరుపడి ఆరాధించిన సర్వగత పరమాత్మ అనుభవమునకు అందునని భావం. ఈ సర్వగత పరమాత్మయే శ్రీ మహావిష్ణువు, సర్వదేవతా ప్రభువు, ఆయనే దేవేశుడు. తదుపరినామం దేవభృద్గురు. గభస్తినేమి సత్వత్సత్సింహో భూతమహేశ్వర ఆదిదేవో మహాదేవో దేవేశో దేవభృద్గురు. సర్వజగత్తు ఈశ్వరమయం. అయమాత్మా సర్వభూతానాం ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదాశివోం అను శృతి వాక్యాన్ని అనుసరించి సర్వవిద్యాస్వరూపం, సర్వభూతాంతర్గత చైతన్యరూపం, ఈ సమస్త సృష్టికి కారణం బ్రహ్మస్వరూపం. ఆ బ్రహ్మస్వరూపమునకు ఆత్మగా ప్రకాశించు పరబ్రహ్మతత్వం అంతటికీ కారణమగు పరమాత్మయే విశ్వగురువు, విశ్వవిజ్ఞాన తేజస్వరూపం దేవభృద్గురువు. అనగా సర్వమునందుండు బ్రహ్మభావన స్ఫూర్తియే దేవగురువు. సర్వమునందుండి సర్వమును తమ తమ కార్యపరంగా ప్రవర్తింపజేయు ప్రేరణకర్తయే పరమాత్మ. అట్టి పరమాత్మయే గురుణాం గురుహు దేవభృద్గురుడు. ఆ గురురూపమే శ్రీ హయగ్రీవుడు, శ్రీ దక్షిణామూర్తి. గభస్తినేమి సత్వత్సః సింహో భూతమహేశ్వరః ఆదిదేవో మహాదేవో దేవేశో దేవభృద్గురుః.